ఒరే సత్యబాబు,
ఎవర్రా బాబుది?
మైగర్లో ఉన్నారా?
అయ్యో, అంత గట్టిగా పడుతుందంటే కేక.
ఇంటి దగ్గర నుంచేమో.
ఇంటి దగ్గర నుంచా? మూడు కిలోమీటర్లు ఉంటది.
ఆయన గట్టిగా అరిస్తే మూడు కిలోమీటర్లు ఏంట్రా బాబు, మూడు ఊళ్ళో అవతల నుంచి పడుతుంది.
అయ్యి వెళ్ళు.
కోపంగా ఉన్నట్టున్నాడు. మళ్ళీ వస్తా.
తాతయ్య సత్యబాబు వచ్చాడు.
ఏరా ఈ చుట్టుపక్కల రావడం మానేసావు?
అయ్యా అయ్యా పండగ పిల్లలు అయ్యి వచ్చినట్టున్నారు.
వాళ్ళు వచ్చి పదిహేను రోజులు అయిందిరా, నువ్వే రావడం మానేసావు.
అయ్యా వ్యవసాయం మానేద్దాం అనుకుంటున్నానండి.
అనబోటి వాళ్ళు వ్యవసాయం మానేస్తే భావితరాలకు తిండి ఎవడు పెడతాడరా?
తాతయ్య ఆడుకుంటే తాతయ్య.
సరే బావా, మరి వ్యవసాయం మానేసి ఏం చేద్దాం అనుకుంటున్నావురా?
నా ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్ వెళ్ళిపోయారండి. నేను కూడా హైదరాబాద్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
వెళ్ళి
వెళ్ళి ఏదైనా కంపెనీలో ఉద్యోగం నేర్చుకుంటానయ్యా. దూరం నుంచి వచ్చిన నా ఫ్రెండ్స్ అందరినీ ఊళ్ళో అందరూ బాగా గౌరవిస్తున్నారండి.
జనాలు గౌరవిస్తారని వ్యవసాయం మానేస్తావేట్రా?
అదే కాదయ్యా, ఎంత వ్యవసాయం చేసినా ఎవడో పిల్లనివ్వట్లేదు. అదే ఆ కంపెనీలో చేరి పదివేలు తెచ్చుకున్నా పిల్లనిస్తున్నాడు. అందుకోసం కూడానయ్యా.
ఓరా మాయకుడా, ఊళ్ళో హోదా కోసం పెళ్లికి పిల్ల కోసం వ్యవసాయం మానేస్తావా? అసలు వ్యవసాయం అంటే ఏమనుకుంటున్నావురా? దేశాన్ని పనిచేసే సైనికులు, రాజకీయ నాయకులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎంతమంది తిండి పెడుతున్నారా వ్యవసాయదారుడు? చివరకు మనలాంటి సామాన్యులకు కూడా తిండి పెట్టే వ్యవసాయాన్ని వదిలేస్తానంటావా? మీలాంటి యువత కూడా వ్యవసాయం మానేస్తే చివరకు డబ్బు కట్ట తిండి బతకాలరా. ఆలోచించుకో.
అలాగేనయ్యా, మీరు చెప్పినట్టు ఆలోచిస్తాను.
ఒరేయ్, మీ అందరికీ చెప్తున్నాను, ఇప్పటికీ ఎప్పటికీ ఈ దేశానికి రైతే రాజు.